Seven eight six news channel media, your voice, our report.
Hello
Fine.
Sir నమస్తే. అది ఏం లే, మధ్యాహ్నం కంప్లైంట్ ఇచ్చారు మొబీనా అని అబ్బాయి మిస్సింగ్. వాళ్ళు మా ఛానల్లో స్పీచ్ ఇచ్చారు మీడియాలో.
ఎవరు మెంటల్ డిజార్డర్ అమ్మాయా?
అబ్బాయి సార్.
కేసు కట్టాం.
కేసు కట్టారా? అదే చెప్పారు వాళ్ళు, సీసీ కెమెరా కూడా చెక్ చేశారని చెప్పి నేనే ఇంటర్వ్యూ ఇచ్చాను.
ఓకే ఓకే,
అది కొద్దిగా హెల్ప్ చేయండి సార్. అది
భలే వాళ్ళమ్మ, మా ఉద్యోగం ఇది కదా.
ఏం సార్ ఇంకా బాగున్నారా?
అంతా బాగా తమ్ముడు. ఓకే
ఓకే సార్, అది కంప్లైంట్ కట్టేశారా కేసు?
కట్టేసాం, ఎఫ్ఐఆర్ కట్టాం.
పొద్దున్న నిన్న పొద్దున్న వెళ్ళాడంట సార్ ఏడున్నరకి.
ఎవరు?
ఆ పిల్లోడు ఏడున్నర నుంచి ఇంటి నుంచి బయలుదేరాడంట.
చూద్దాం చూద్దాం, మెంటల్ డిజార్డర్ చూద్దాం. ఓకే.
సరే sir, okay, thank you very much sir. అందరికీ నమస్కారము. Welcome to seven eight six news channel media. నా పేరు seven eight six Fayaz, social media social worker. నేను ఏదైతే స్థానిక మహిళ, హస్బెండ్ కూడా లేరు, సింగిల్ ఉమెన్, ఫజల్ అనే ఒక అబ్బాయి స్థానిక కోటిమిట్ట లంచిఖానా దగ్గర ఇల్లు ఉంది. ఏదైతే మేము ఇక్కడ సీఎం స్కూల్ ఎదురుగా ఏదైతే ఈ సింగం ఉమెన్ వచ్చి మాకు చెప్పడం జరిగింది, ఏదైతే మీడియాలో కొద్దిగా పెట్టండి, ఏదైతే వాట్సాప్ గ్రూప్లో అన్నీ కూడా షేర్ చేసి ఉన్నాం. ఈ తల్లి ఆవేదన చూస్తే చాలా బాధాకరమైన విషయం. చుట్టుపక్కల ఉండే ప్రజలందరూ కూడా ఈ తల్లికి మద్దతుగా నిలబడ్డారు. ఏదైతే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చారు. సిఐ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదైతే ఈ పిల్లవాడు ఎక్కడైతే ఈ ఈ పిల్లవాడు ఈ అమ్మ ఆవేదన చూడండి, కొద్దిగా ఆ పిల్లోడు ఎక్కడ ఉన్నాడో ఎస్పీ గారి దగ్గర కూడా కొద్దిగా ఫార్వర్డ్ చేసి అతి తొందరలో ఆ పిల్లవాడు ఎక్కడ ఉన్నా కూడా కొద్దిగా మైండ్ అయితే ఆబ్సెంట్గా అబ్బాయికి ఉంది. ప్రాబ్లం అయితే మెయిన్ అదే. సీసీ కెమెరాలు కూడా పోలీసు వాళ్ళు వచ్చి చెక్ చేశారు. ఎక్కడ కట్ అయింది? అనిత హాల్ దగ్గర అయితే కొద్దిగా కంప్లైంట్ కూడా కంప్లైంట్ పెట్టారు. కొద్దిగా పోలీసు వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అతి తొందరలో ఆ పిల్లవాడిని అప్పచెప్పాలని చెప్పి. ఏదైతే అల్లా సుబానా తాలా దగ్గర కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, ఆ తల్లి ఆవేదన అయితే మేము చూడలేము, కన్నీళ్లు పెట్టుకుంటా ఉంది. ఉండే ఒకే కొడుకు, ఉండే ఒకే కొడుకు, భర్త కూడా లేడు పాపం. అందరు కూడా అయ్యో పాపం అని అందరు కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మాత్రం అందరికీ చేరేదాకా, ఏదైతే నా తమ్ముడు అమీర్ కూడా ఉన్నాడో, మీరు రాండి ఫయాజ్ భాయ్ వీడియో పెట్టండి అని చెప్పి పిలిచాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో షేర్ చేసి అందరూ ఫోన్లో కూడా ఆ పిల్లోడు దొరికేదాకా అందరూ కూడా దయచేసి ఆ అల్లా దేవల్ల భగవంతుడి దేవల్ల ఆ వీడియో షేర్ చేయాల్సిందిగా నేను కోరుతున్నా. అదే విధంగా ఎప్పుడు మిస్ అయ్యారు మా?
నిన్న ఉదయం ఏడు నుంచి బయలుదేరాడు. అప్పటి నుంచి ఆ పిల్లోడు అయితే కనిపించలేదు. దయచేసి అందరూ కూడా సహాయ సహకారం అందించి మీరు చేసేదేలా ఈ వీడియో షేర్ చేసి గ్రూప్లో తెలియపరచాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా అన్ని వీడియోస్ కూడా ప్రజా సమస్యలు, ప్రజా పోరాటాలు, ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మా ఛానల్ ఖచ్చితంగా seven eight six news channel media కోట్ల మంది యూట్యూబ్లో చూస్తున్నారు. అందరూ లైక్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మేము అండగా ఉంటాం. Thank you.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.